ప్రజాగళం పేరిట గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది, మనందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే ఈ ఈ నెల పద్నాలుగో తారీఖున అనగా రేపు కాక ఎల్లుండ మన పాయకరావుపేట నియోజకవర్గానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు రానున్నారు. ఈరోజు ఒక రాక్షస పాలన అంతమొందించడానికి ఈరోజు మహాకూటమిగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఈరోజు ఒక యుద్ధానికి సిద్ధమయ్యి ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేయడానికి, ప్రతి ఒక్కరికి కూడా వాస్తవాలు తెలియజెప్పడానికి సాక్షాత్తు అధ్యక్షులే ఈరోజు బయటకు వచ్చి మనందరికీ కూడా చెప్పడానికి ఈరోజు ప్రజాగళం పేరిట ప్రతి నియోజకవర్గానికి వస్తున్నారు. అందులో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గానికి పద్నాలుగో తారీఖున పాయకరావుపేట టౌన్లోని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టుకోవడానికి ఈరోజు జరిగిన ఉమ్మడి సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఏదైతే పాయకరావుపేటలో టౌన్లోని ఈ సమావేశం, ఈ రోడ్ షో ఏర్పాటు చేసుకోవడానికి మేము అన్ని సన్నాహాలు చేసుకుంటున్నాం. అయితే దీన్ని దీన్ని జయప్రదం చేయడానికి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా మరొకసారి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది ప్రజా ప్రజా అవసరం. ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్రం తాలూకా ఉన్నతి గురించి, పిల్లల భవిష్యత్తు గురించి ఈరోజు మనందరం కూడా కంకణం కట్టుకొని ఈ మహాకూటమిని గెలిపించుకోవాల్సిన అవసరం ప్రతి నియోజకవర్గంలోని, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటర్కి ఉంది. దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని రానున్న ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా నన్ను సైకిల్ గుర్తు మీద, అదేవిధంగా పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా సీఎం రమేష్ గారిని కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా ఈ సందర్భంలోనే కోరుకుంటూ, రేపు పద్నాలుగో తారీఖున అంటే ఎల్లుండి పద్నాలుగో తారీఖున జరగబోయే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అందరూ వచ్చి, జనాలందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. సుమారుగా యాభై వేల మందికి పైగా ప్రజలు అక్కడికి సమీకరించబడతారు. యాభై వేల మంది పైగా జనాల మధ్యలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం కొనసాగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన బిడ్డల భవిష్యత్తు గురించి, మన రాష్ట్ర మన పురోగతి గురించి ప్రతి ఒక్కరు కూడా ఉమ్మడికి ఉమ్మడి కూటానికి ఆ మీరందరూ కూడా మద్దతు పలకాలి. పద్నాలుగో తరగ పద్నాలుగో తారీఖున జరగబోతున్న చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి మీరందరూ కూడా వచ్చి జయప్రదం చేస్తారని మధ్యాహ్నం రెండు గంటలకి ఈ కార్యక్రమం కూడా కొనసాగనుంది. మధ్యాహ్నం రెండు గంటలకి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి తరలి వచ్చి భారీగా జనాలందరూ కూడా తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రేపు పద్నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం పాయకరావుపేట టౌన్లో నియోజకవర్గంలో మధ్యాహ్నం రెండు గంటలకి జరుగుతుంది కాబట్టి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, లీడర్స్తో కూడా సమావేశం జరుపుకుని రేపు ఆ ప్రోగ్రానికి భారీగా జన సమీకరణ గురించి చర్చించుకోవడానికి పెట్టిన మీటింగ్ ఇది. భారీగా జనాల్ని సమీకరించి మేమందరూ కూడా ఆ సభను విజయవంతం చేయాలని కార్యకర్తలని, బీజేపీ మూడు ఉమ్మడి పార్టీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇది పవిత్రమైన సంగమం. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కలయిక రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తుకి చాలా అవసరమైన ఉద్దేశంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకు మూడు పార్టీలు కలిసి రేపు రాబోయే ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతుంది. ఆ ప్రక్రియలో భాగంగా గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు పద్నాలుగో తారీఖున ఇక్కడికి విచ్చేస్తున్నారు కనుక వారికి జనసమీకరణ సమాయత్తం చేయడానికి అనితమ్మ గారి నాయకత్వంలో మా మూడు పార్టీలు జనసమీకరణ చేసి గట్టిగా సభ జరిగే విధంగా చేస్తామని దానికి మూడు పార్టీలు సమన్వయం అయ్యాం. ఆల్రెడీ మేము మాట్లాడుకున్నాం. మూడు పార్టీల మద్దతుతో జన అశేషమైన జనసంఖ్యతో గౌరవ చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చెప్తామని మీకు తెలియజేసుకుంటున్నాం.